నమస్తే అందరికీ, ఎట్లున్నారు? సో మీలో ఎంతమందికి తెలుసు there is an India outside the India అని చెప్పేసి? ఎస్, మీరు విన్నది నిజమే. There is an India outside the India and it's sending millions and billions of dollars back home every year. So మీరు ఒక్కసారి ఇండియా బయటకు వచ్చి చూసుకుంటే, ఏ కంట్రీ చూసుకున్నా ప్రతి కంట్రీలో మన ఇండియన్స్ అయితే ఉంటారు. అండ్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ వచ్చేసి మన ఇండియాకి కొన్ని వేల కోట్లు, millions and billions of dollars. So ఇక్కడ ఏమవుతుందంటే, every year India is receiving massive remittance from all over the countries across the world. So ఈ రెమిటెన్స్ అంటే ఏంటంటే, మనం ఇక్కడ సంపా అంటే అదర్ కంట్రీస్లో సంపాదించిన ఆ డాలర్స్ కావచ్చు, ఆ కరెన్సీని మన ఇండియాకి రెమిటెన్స్ చేయడం అన్నట్టు. అంటే మన ఇండియా కరెన్సీకి చేంజ్ చేసే ప్రాసెస్ని రెమిటెన్స్ అమౌంట్ అంటాం. సో ఈ రెమిట్లు చేయడము ఇట్లా ఇవి. సో మన ఇండియాకి మ్యాసివ్ రెమిటెన్స్ అనేది వస్తుంది. సో ఎవ్రీ ఇయర్ అది పెరుక్కుంటూ పోతుంది. సో ఈ వచ్చిన ఈ రెమిటెన్స్ని ఏం చేస్తున్నారు ఈ అమౌంట్ అని అని చూస్తే, they building their own houses and they educating their children and also they are start doing their own business. So ఇక్కడ ఏమవుతుందంటే, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, పక్కనోనికి ఏమైనా సపోర్ట్ చేస్తుల్లా? ఏమన్నా ఈచ్ అదర్ అంటే బోత్ డెవలప్ కానికి నేషన్కి ఏమన్నా యూజ్ ఉందా అంటే ఏది లేదు, అంత డొల్లా. సో ఇప్పుడు నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నా. ఎర్నింగ్ ఆఫ్ ఎర్నింగ్ అని కాదు, doing business of thirty lakhs in thirty days. So ఈ సిరీస్లో ముప్పై లక్షలు ముప్పై రోజులలో ఎట్లా సంపాదించుదాము అనేది మాట్లాడుకుందాము, కలిసి నేర్చుకుందాము, కలిసి ఎదుగుదాము, కలిసి పని చేద్దాము. నాకు నచ్చింది నాకు నచ్చింది మీకు చెప్తా, మీకు తెలిసింది నాకు షేర్ చేయండి. సో మొత్తం మీద అయితే ముప్పై రోజులలో ముప్పై లక్షలు మాత్రం బిజినెస్ చేయాలని అయితే ఫిక్స్ అయినా. ఎట్లా చేద్దాం ఏందని మాత్రం ఇంకా జీరో నాలెడ్జ్. సో మీ సపోర్ట్ కావాలి. రైట్, ఇక ఉంటానా, ఇంకొంచెం ఫర్దర్ ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. రైట్, జై హింద్.